అండి, నేను rajak. మొన్న ప్రమాణ స్వీకారం జరిగింది కదా, chandrababu నాయుడు గారు ఆ స్టేజ్ మీద chandrababu నాయుడు గారు, నరేంద్ర మోడీ గారు, గవర్నర్ గారు, chandrababu నాయుడు గారి సతీమణి ముందు కూర్చున్నారు కదా. ఇటు పక్క వచ్చేసి విఐపీలు కూర్చున్నారు కదా, ఒక పక్క వచ్చేసి చిరంజీవి గారు, రజనీకాంత్ గారు, బాలయ్య బాబు గారు వాళ్ళంతా కూర్చున్నారు కదా. ఇంకో పక్క వచ్చేసి మంత్రులు కూర్చున్నారు కదా. మీరు ఒక విషయం గమనించినారు ఆ రోజున, ఎందుకు chandrababu నాయుడు గారు రావడం కంటే ముందు నారా భువనేశ్వరి గారు వచ్చి ఆ స్టేజ్ మీద కూర్చున్నారు? సెంటర్లు ఎందుకు కూర్చున్నారు? ప్రధాని మోడీ ప్రధాని మోడీ గారు రాలేదు, chandrababu నాయుడు గారు రాలేదు, గవర్నర్ గారు లేరు, గవర్నర్ గారు సతీమణి లేరు. ఆమె ఒక్కటే స్టేజ్ మీద ఉన్నప్పుడు బాలయ్య బాబు వెళ్ళి ఆమె నుదుటిన ముద్దు పెట్టుకుంటారు. మీరు గమనించినారా? రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేస్తే కనుక, రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన తెలంగాణ అధ్యక్షుడు చేస్తే, ఆయన ప్రమాణ స్వీకారం రోజున వాళ్ళ వైఫ్ ఉన్నారు, కానీ ఆయన పక్కన కూర్చున్నారా చూడండి వెళ్ళి. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసినారు. ఆ రోజున ఆ రోజున ఆయన పక్కన భారతీరెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేస్తుంటే ఆ స్టేజ్ మీద కూర్చున్నారా? ఒక్కసారి చూడండి. లేదు, దేశంలో ఉన్నటువంటి ఏ రాజకీయ పార్టీకి సంబంధించినటువంటి కుటుంబ సభ్యులైనా ఆయన భార్యతో సహా అక్కడ కూర్చొని ప్రమాణ స్వీకారం చేసినారో ఒకసారి చూడండి, తీయండి. మీకు ఎక్కడా కూడా వీలైనంత వరకు కనిపించరు. కానీ నారా chandrababu నాయుడు గారు కూడా ఇప్పటికి నాలుగోసారి అనమాట మొన్న ఆయన ప్రమాణ స్వీకారం చేయడం. మూడు సార్లు ప్రమాణ స్వీకారం చేసినారు కదా, మూడు సార్లు తన వైఫ్ను పక్కన పెట్టుకున్నారంటే రెండు వేల పద్నాలుగులో కూడా పెట్టుకోవాలి. మరి అలాంటిది అలాంటిది నిన్న ప్రమాణ స్వీకారం రోజున ఎందుకు chandrababu నాయుడు గారు ఆయన భార్యను పక్కన పెట్టుకున్నారు? సో నిన్న ఫ్రెండ్స్తో మాట్లాడిన సందర్భంలో చర్చ ఇదే వచ్చింది. బేసిక్గా నాకు వచ్చినటువంటి థాట్ కాదు, ఒక ఫ్రెండ్కి వచ్చిన థాట్ అది. రాత్రి పన్నెండు గంటల టైంలో మాట్లాడుకుంటూ ఒంటి గంటకు మాట్లాడుతూ ఉంటే ఆడ నన్ను అడిగిన క్వశ్చన్, ఎందుకు chandrababu నాయుడు గారి భార్య ఆయన పక్కన కూర్చుంది ఈ రోజున ప్రమాణ స్వీకారంలో, మిగిలినప్పుడు కూర్చోలేదు కదా అని చెప్పేసి అడిగితే, దాని మీద మాట్లాడుకుంటూ వచ్చిన విషయాలు నెక్స్ట్ లెవెల్కి పోయినాయి అనమాట. ఎందుకు కూర్చున్నారు ఐడియా ఉందా? ఎందుకు కూర్చున్నారంటే నారా భువనేశ్వరి గారిని రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య కాలంలో అవమానించినారు అవమానించినారు. నారా లోకేష్ పుట్టుకల గురించి మాట్లాడినారు, ఆయన భార్యని శంకించినారు, chandrababu నాయుడు గారి భార్యని. అందుకు కూర్చోబెట్టినాడు. తను ఇండికేషన్స్ ఇచ్చినాడు, ఎవరైతే నన్ను టార్గెట్ చేసినారో ఎవరైతే నన్ను టార్గెట్ చేసినారో వాళ్ళకి సినిమా ఉంది అని చెప్పడం కోసం కూర్చోబెట్టిందే ఆ సంఘటన. మాకైతే అదే అర్థమైంది రాత్రి మాట్లాడుకున్న సందర్భంలో. ఎందుకు ప్రత్యేకంగా నారా భువనేశ్వరి గారిని తీసుకురావాల్సి వచ్చింది? దేనికోసం తీసుకొచ్చినారు? అవమానించినారు అసెంబ్లీ వేదికగా. ఇది కౌరవ సభ కాదు, ఇది గౌరవ సభ కాదు, కౌరవ సభ అని చెప్పేసి ఆయన శపథం చేసినాడు. ఈ అసెంబ్లీలో నేను అడుగు పెట్టాలంటే మళ్ళీ గెలిచి ముఖ్యమంత్రిగా మాత్రమే అడుగు పెడతానని చెప్పినాడు. chandrababu నాయుడు గారు గత నలభై ఏళ్ల తన రాజకీయ చరిత్రలో ఎప్పుడు కూడా ఎక్కడ కూడా ఏడ్చినటువంటి వ్యక్తి కాదు, చివరికి నవ్వుతా కూడా పెద్దగా కనిపించినటువంటి వ్యక్తి కాదు. తన నలభై ఏళ్ల రాజకీయ జీవితంలో డెబ్బై ఏళ్ల వయసులో, డెబ్బైకి పైగా పైబడిన వయసులో అతని భార్యని, అతని కొడుకు పుట్టుకల గురించి ఒక భర్త ముందు, ఒక తండ్రి ముందు మాట్లాడిన మాటల్ని మాట్లాడారు కాబట్టే ఆయన నిన్న ఆడ కూర్చోబెట్టినాడు. డైరెక్ట్ ఇండికేషన్స్ ఇచ్చారు. అర్థమవుతుందో లేదో, సినిమా చూపించబోతున్నారు. నాకైతే స్పష్టంగా క్లియర్గా కనిపించింది. ఎందుకంటే chandrababu నాయుడు గారు ఐదు సంవత్సరాల్లో పడినటువంటి వ్యధ తన రాజకీయ ఎంటైర్ లైఫ్లో పడి ఉండడు. యాభై రోజుల పాటు జైల్లో ఉన్నారు. తన కొడుకు ఢిల్లీలో తన తండ్రి బెయిల్ కోసం ఎంత కష్టపడ్డారంటే, pawan kalyan గారు వచ్చి ఆయన అరెస్ట్ చేసిన వెంటనే రోడ్డెక్కి జైలుకి వెళ్ళే వరకు టీడీపీ క్యాడర్ మొత్తం కూడా నలిగిపోయింది. pawan kalyan గారు నారా భువనేశ్వరి గారి దగ్గరికి వెళ్ళి ఆమెకు మద్దతుగా నిలబడిన రోజున ఆమెకు హామీ ఇచ్చినారు. ఆమెకు హామీ ఇచ్చినారు, మిమ్మల్ని తప్పనిసరిగా అవమానించిన వాళ్ళకి తప్పనిసరిగా ఇబ్బందులు పడే రోజులు వస్తాయని చెప్పేసి. అవి పక్కాగా ఉంటే ఈ ఐదు సంవత్సరాల పాటు గుర్తుపెట్టుకోండి. ఎవరైతే ఎవరైతే అవమానించినారో వాళ్ళెవ్వరినీ కూడా వదిలిపెట్టరు, ఎవరిని కూడా వదిలిపెట్టరు. chandrababu నాయుడు గారు కక్ష సాధింపులు చెయ్యం అంటున్నాడు, కానీ లీగల్గా మాత్రం వెనక్కి తగ్గం అంటున్నాడు. pawan kalyan గారు ఒక్కళ్ళే కక్ష సాధింపులు చేయము అని చెప్పేసి మాట్లాడుతుంది. టీడీపీ నాయకుల దగ్గర నుంచి ఎవరి దగ్గర నుంచి కూడా మనస్తాహ వస్తుంది కాదు. అయ్యన్న పాత్రుడు గారు నిన్న ఒక ప్రెస్ మీట్లో, ప్రెస్ మీట్ కాదు జస్ట్ ఒక వీడియో ప్రెస్ అంతా వెళ్ళి ఆయన్ని క్వశ్చన్ చేయగా ఆయన చెప్పిన విషయం ఏంటంటే, మమ్మల్ని కక్ష సాధింపులు చేసినారు, chandrababu నాయుడు వదిలిపెడతాడేమో మేము వదిలిపెట్టం, అయ్యన్న పాత్రుడి గారికి కూడా అనిపించిందంట రాజకీయాల్లో. ఇప్పుడు ఆయన ఇరవై ఐదు సంవత్సరాల వయసులో రాజకీయాల్లోకి వచ్చినాడంట. ఆ రోజుల్లోనే పాతికేళ్ల వయసులో మంత్రిని చేశాడంట సీనియర్ ఎన్టీఆర్ గారు. తన ఎంటైర్ లైఫ్లో ఇలాంటి పరిస్థితులు చూడలేదంట. అయ్యన్న పాత్రుని గారిని అడ్డగోలుగా లిఫ్ట్ చేసినారు పోలీసులు, తీసుకెళ్ళిపోతే తన కుటుంబం మొత్తం కూడా రోడ్డు మీదకి వచ్చి ఏడ్చింది. తన కుటుంబం అంతా కూడా రోడ్డు మీదకి వచ్చి ఏడ్చింది. తన భార్య, తన కొడుకు, కుటుంబ సభ్యులంతా. అయ్యన్న పాత్రుడే కాదు, అచ్చెన్నాయుడు గారు, అచ్చెన్నాయుడు గారిని, అచ్చెన్నాయుడు ఇంతకాలం తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కదా, ఆయన్ని ఎలా సంబోధించారో తెలుసా? ఒక జంతువుతో సంబోధించారు. ఆయనకి ఆపరేషన్ చేస్తుంటే లిఫ్ట్ చేసి తొంభై రోజుల పాటు జైల్లో మగ్గించినారు. సబ్బం హరి జైల్లో పెట్టారు. ఒకళ్ళ ఇద్దరా వాళ్ళు రగిలిపోయి ఉన్నారు. నిన్న బోండా ఉమ గారు ప్రెస్ మీట్లో మాట్లాడుతూ, బోండా ఉమాను బుద్ధా వెంకన్న గారు ప్రెస్ మీట్లో మాట్లాడుతూ, వల్లభనేని వంశీ గారి గురించి మాట్లాడుతూ, నవరంధ్రాల్లో నవధాన్యాలు పోస్తాం, దొరికితే దమ్ముంటే విజయవాడలో అడుగుపెట్టని సవాళ్ళు విసురుతున్నారు. మీకు ఇప్పుడు కూల్గా కామ్గా ఉండొచ్చు. ఆరు నుంచి ఆరు నుంచి ఎనిమిది నెలల తర్వాత అసలు సినిమా స్టార్ట్ కాబోతుంది. అసలు సినిమా స్టార్ట్ కాబోతుంది. ఎప్పుడైతే వైసీపీ నాయకులు రోడ్డెక్కి విమర్శనాస్త్రాలు సంధిస్తారో ఆ రోజున సినిమా మొదలెడతారు. ప్రతి నలభై సంవత్సరాల రాజకీయాల్లో ఉన్నటువంటి వ్యక్తినే ఏడిపించిన వాళ్ళు, అసెంబ్లీ వేదికగా అంత దారుణమైన స్థాయిలో అవమానించిన వాళ్ళు, ఆయన భార్యని అక్కడ సింబాలిక్గా కూర్చోబెట్టి రివెంజ్ తీర్చుకుంటాం అనేది నాకైతే స్పష్టంగా కనిపించింది. అది పరిస్థితులు. రాబో రాజకీయాలు చాలా దారుణంగా ఉంటాయి. ముఖ్యంగా వైసీపీ పార్టీ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని టార్గెట్ చేసే విషయంలో టీడీపీ వాళ్ళు ఏమాత్రం కూడా వెనకడుగు వేయరు. బట్ ఇప్పటికిప్పుడు వెళ్ళిపోయి డైరెక్ట్గా అటాక్ చేస్తారని చేయకపోవచ్చు గాక, కాలం సమాధానం చెప్పే విధంగా చేసుకుంటారు. అలా ఉంటుంది పరిస్థితి రాబో రోజుల్లో. జగన్మోహన్ రెడ్డి గారు నిన్న చెప్పిన మాట అదే, ఐదు సంవత్సరాలు కళ్ళు మూసి తెరిచేపటికి అయిపోయింది. ఈ ఐదు సంవత్సరాల పాటు కక్ష సాధింపులు జరుగుతాయి, జరగవచ్చు, ఇబ్బందులు పెడతారు, ప్రలోభాలు పెడతారు, అన్నిటికీ సిద్ధంగా ఉండండి అని చెప్పేసి చెప్తున్నారు. చెప్పినా కదా మళ్ళీ గుర్తు చేస్తున్నా, chandrababu నాయుడు గారి భార్యని ప్రమాణ స్వీకారం రోజున ఆడ కూర్చోబెట్టినారంటే అర్థం చేసుకోండి. chandrababu నాయుడు గారు వియ్యంకుడు, ఆయన బాలకృష్ణ గారి సొంత అన్నయ్య రామకృష్ణ గారు అనుకుంటా, ప్రమాణ స్వీకారం చేస్తుంటే ఆయన కింద ఏడుస్తున్నాడు. దేనికోసం ఏడ్చాడు?
అది పరిస్థితి. కాబట్టి బేసిక్గా ఇది ఎవరు చెప్పలా, అందుకోసం అని చెప్పేసి వచ్చిన మాటల్లో క్లియర్గా కనిపించింది పరిస్థితులు ఈ విధంగా ఉండబోతున్నాయి. వైసీపీ వాళ్ళు కార్యకర్తలు ముఖ్యంగా కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. సిచ్యువేషన్స్ మీకు ఏం మాత్రం కూడా అనుకూలంగా అయితే లేవు. పోలీసుల కేసుల దగ్గర నుంచి మొదలు పెడితే మిమ్మల్ని ఎక్కడ దాకా తీసుకెళ్తారో అర్థం కావట్లేదు. సో శృతి మించి రాగాను పడి ఏ కార్యకర్త అయినా మీ ఫ్యామిలీ మీరు జాగ్రత్తగా ఉండండి. పార్టీల తర్వాత అది ఏ పార్టీ అయినా సరే ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి.